Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖ సాగర తీరంలో ఉన్నాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి ఈ రోజు రావడం, ఈ పౌర్ణమి రోజున పెద్ద ఎత్తున విశాఖ సాగర తీరానికి మహిళలు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ సముద్ర స్నానాలు చేస్తున్నారు. మన దగ్గర పురోహితులు ఉన్నారు, వారిని అడిగి ఈ Magha Pournami యొక్క విశేషాలను అడుగుదాం. చెప్పండి గురుజీ,
ఈరోజు Magha Pournami చాలా విశేషత ఉన్నది. పితృదేవతలకి వాళ్ళకి కూడా చేస్తే చాలా చాలా మంచిది. అలాగే వాళ్ళ ఈ వచ్చిన భక్తులు వాళ్ళ శక్తి కొలది స్వయంపాకం, అలాగే శాలిగ్రామదానం, దీపదానం, ఈ దానాలు అవి ఇచ్చుకుంటే వాళ్ళ తాలూకు పితృదేవతల వాళ్ళు తరిస్తారు. వాళ్ళకి కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ వంశం అన్ని విధాలా బాగుంటుంది. అటువంటి ఎడబాట్లు లేకుండా ఆ రామలింగేశ్వర స్వామి, అలాగే ఆ బాలా త్రిపుర సుందరి, ఈ సుబ్రహ్మణ్య స్వామి, ఈ దేవతలందరూ కూడా కరుణిస్తారని మా తాలూకు ప్రార్థన.
ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా పౌర్ణమికి ఎందుకు అంత విశిష్టత? అంటే పౌర్ణమి రోజు స్నానాలు చేస్తే మంచి జరుగుతుంది.
అంటే పితృదేవతలకి వాళ్ళకి చాలా ఇష్టమైన రోజు. అలాగే అమావాస్య అంతా విలువైంది, అమావాస్య ఎంత ప్రత్యేకత ఉందో అలాగే ఈ పౌర్ణమి కూడా పితృదేవతకి వాళ్ళకి ఇచ్చి దాన ధర్మాలు అవి చేస్తే ఆ పితృదేవతలు తరిస్తారని పూర్వం నుంచి వస్తున్న నమ్మకం.
నాతో చెప్పండి.
ఒక పూర్వం నుంచి వస్తున్న నమ్మకం.
అంటే సముద్ర స్నానాలైనా ఇంకా ఇతర ఏమైనా?
సముద్ర స్నానం చేస్తే మంచిది.
ఓకే, అంటే నదులు ఇవన్నీ ఉంటాయి కదా.
నదుల కన్నా ఇది పారే నదిలో చేయాలి, చేస్తే చాలా విశేషత ఉంటుంది. అలాగే ఇక్కడ విశాఖ తీరం, అలాగే పూడిమడక ఉంది కదా, పూడిమడక కూడా చాలామంది భక్తులు తరలి వెళ్తారు. వెళ్ళి అక్కడ వాళ్ళ తాలూకు కోరికలు అవి తీర్చుకుంటారని తీర్చుకుంటే ఆ నదీ దేవత తీరుస్తుంది అని వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న నమ్మకం.
మన దగ్గర ఒక భక్తురాలు కూడా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లేదండి, డాబాగడ్డేనండి. డాబాగడ్డ నుంచి వచ్చాము. ప్రతి పౌర్ణమి కూడా చేస్తానంటే చాలా విశిష్టత ఉంటుంది. ఇది Magha Pournami ఇంకా చాలా మంచిదన్నమాట. ఇది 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 అదృష్టం అందరికీ రాదండి. దీన్ని చాలా వినియోగించుకోవాలి. చాలా మనకి పుణ్యం తరిస్తాం అనమాట. అదండి. అందుకని మేము డాబాగడ్డ నుంచి వచ్చాం. వచ్చి స్నానం చేస్తాము. అదండి.
మీరు చెప్పండి సార్.
ఇందులో ఇంకా చాలా లోతైన వివరణ ఉంది నాన్న. ఎందుకు పెట్టారు పెద్దలంటే, మనం మామూలుగా అనేక రకరకాలైన నదుల్లో స్నానం చేస్తాం. ఆ నదులన్నీ ఎక్కడి నుంచో కలుషమై వస్తాయి. కానీ ఇది సముద్రం, మహాసముద్రం. ఈ సముద్రానికి అంటూ ముట్టు ఏమీ ఉండదు. కాబట్టి ఈ యొక్క పెద్దలు ఈ యొక్క సముద్ర స్నానం చేయడం వల్ల మనలో ఉన్న లోపాలని తరిమి కొట్టి మనం ఫ్రెష్గా తయారు చేసుకోవడానికి గాను ఈ సముద్ర స్నానం యొక్క ప్రత్యేకత. అందువలన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క మాఘమాసంలో స్నానం ఆచరిస్తే వాళ్ళు ఉన్న రుమ్మ బాధలు కానీ, బందీలు కానీ, ఒళ్ళు అన్ని బాడీ కానివ్వండి, సంసారం కానివ్వండి, అన్ని విధాలు కూడా ఈ సముద్రులాగా ఉంటారని పెద్దలు నిర్దేశించి పెట్టిన సూత్రం తండ్రి.
సో మనతో మాట్లాడడానికి విశాఖ చెందిన కొందరు మహిళా భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఇలా సముద్రానికి ఎందుకు వచ్చారు?
గాజువాక నుంచి వచ్చామండి, దయ్యాలగరు. ఈరోజు Magha Pournami అనుకొని మంచిది అనుకొని ప్రతి సంవత్సరం ఇలా వస్తుంటాం. ఇక్కడ చాలా బాగుంటుందండి beach దగ్గర, చాలా ఎంజాయ్ చేస్తాం Magha Pournami రోజు వచ్చి.
అలాగే సత్యనారాయణ స్వామి.
ఈరోజు అలాగే సత్యనారాయణ మూర్తి గోవులకి కూడా వెళ్తుంటాం. ఈరోజు చేస్తే ఎంతో పుణ్యం అనేసి వస్తుంటాం అన్నమాట. ఇక్కడ ప్రతి ఇయర్ కూడా ఇలా వస్తుంటాం.
మీ కాలనీ వాసులు అందరూ కలిసి వచ్చారా?
మా కాలనీ వాసులు అందరూ కలిపేసి వచ్చామండి మేము అందరం.
ఓకే, స్నానాలు చేస్తారా?
మా లేడీస్ అందరూ వస్తుంటాం ప్రతి సంవత్సరం చేస్తామండి.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ఈ రోజు
మేము గాజువాక బీసీ రోడ్డు అండి, దయాల్ నగర్. ప్రతి సంవత్సరము కూడా Magha Pournami స్నానానికి వస్తుంటామండి. మా వీధిలోని 10 మంది వస్తుంటామండి. అలాగే చాలా బాగుంటుంది, స్నానం చేస్తే చాలా పుణ్యం వస్తుందని చేస్తుంటామండి. అందుకని వచ్చామండి ఈరోజు.
జనరల్గా ఇవాళ ఏం చేస్తుంటారు ఇవాళ స్నానం చేసిన తర్వాత? మామూలుగా గుడికి వెళ్తారా?
మామూలుగా గుడికి వెళ్తామండి, అదే సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తుంటాము.
వైష్ణవ దేవాలయానికి వెళ్తారు.
అంటే వీలైతే వెళ్తామండి, లేకపోతే లేదు. ఇక్కడ సత్యనారాయణ స్వామి ఇసుక తోట, ఇసుక కొండ సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి మేము దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతామండి.
మీరు చెప్పండి అమ్మా మీరు.
ఇక్కడ గంగాదేవి కూడా.
మేము గాజువాక నుంచి అందరం ఒకసారి వచ్చామండి. మాఘ స్నానం చేస్తే మంచిదని అంటారు. సరే, దగ్గరగా ఉన్నది కదా చేసేసి, అలాగే సత్యనారాయణ స్వామి గుడి ఉన్నదండి కేజీహెచ్ లోపల, అది కూడా చాలా విశిష్టమైనది. ఆయన దర్శనం చేసుకొని వెళ్తామండి ప్రతి సంవత్సరం కూడా.
అంటే ఇవాళ స్నానం చేస్తే
మాఘ పౌర్ణమికి మరి సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదని అంటారండి. మనం తెలుసో తెలియకో ఏమైనా ఏమైనా పాపపుణ్యాలు లాంటివి ఏమైనా ఉంటే, అలాంటి దోషాలు ఏమైనా ఉంటే కనుక పోతాయి. ఆ ఉద్దేశంతో అందరూ కలిసి వస్తాం.
అంటే సూర్యుడి కోసం చేసే పూజలండి. సూర్యుడు ఏంటంటే ఈ మాఘమాసంలోని తాబేలు వాహనం నుంచి ఇది లేడీ వాహనానికి వస్తారట. అంటే పగలు ఎక్కువ టైం తీసుకుంటారు, నైట్ తక్కువ టైం తీసుకుంటారు. ఇంతకుముందు ఏంటంటే పగలేమో తక్కువ ఉండేది, ఏదంటే తాబేలు మీద ఉండేటప్పుడు నెక్స్ట్ ఏమో దీని మీద స్పీడ్గా ఉండేది నైట్. కానీ ఇప్పుడు అలా కాదనమాట, పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. ఇదంతా కూడా సూర్యుడి తొలగది అనమాట. ఈ నెలంతా, ఈ ఫిబ్రవరి మాసం అంటే అది మాఘమాసం మొత్తం తలక సూర్యుడి తలకది. ఆదివారాలు కూడా చేస్తారనమాట. ఎక్కువ మహిళలు చేస్తారు. మహిళలు ఏంటంటే తెల్లవారు లేవడం, సముద్ర స్నానాలు, పూజలు అవన్నీ చేసుకొని చేస్తారు. దానాలు అన్నీ కూడా మాఘమాసం ఎక్కువ చేస్తారు. మాఘమాసం చేసే పూజలు ఏవైనా సరే చాలా గొప్ప ఉన్నతినిస్తాయని అనుకుంటారు. పిల్లల చేత కూడా ఇదే మాఘమాసంలో పంచమి వస్తుంది, అది సరస్వతి దేవి పూజన చేస్తారు. అదే Magha Pournami అంటే ఆ రోజు సముద్ర స్నానాలు చేసి పెద్దలకి తర్పణాలు ఇవ్వడాలు, తర్వాత గౌరీదేవి పూజ చేయడాలు, దానాలు చేయడాలు ఇవన్నీ చేస్తే మంచిదని అనుకుంటారు. పెద్దలు ఏది చేశారో దాన్ని మేము అందరూ ఫాలో అవుతాం. మా పిల్లలకి అవే మేము చెప్తున్నాం అనమాట. అలాగే ఫాలో అవుతుందన్నమాట ఇది.
సో ఆ సందర్భంగా ఈరోజు సముద్ర స్నానాలు.
అవునండి, అవునండి. సముద్ర స్నానం ఇవాళ Magha Pournami రాత్రి 7 వరకు ఉంటుందని తెలుసుకుని స్నానాలు చేయడానికి వచ్చారు. మహిళలు చాలామంది వస్తారు, అలాగే మగవాళ్ళు కూడా చేస్తారండి. అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే మాఘమాసం చాలా మంచిదని నమ్ముతారనమాట. ఈ దేవుడిని, సూర్యదేవుడిని పూజిస్తే మంచిది అని. అదండి దీని గొప్పతనం.
సో ఎంతో పవిత్రమైన ఈ Magha Pournami సందర్భంగా సముద్ర స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని, అలాగే వారికి ఉన్న బాధలన్నీ తొలగిపోతాయనే ఉద్దేశంతో పూర్వీకుల నుంచి తమ ఆచారాన్ని తాము కూడా పాటిస్తున్నామని అయితే భక్తులు చెప్తున్నారు. సో విశాఖ సముద్ర తీరానికి అయితే సముద్ర స్నానం చేసేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు, సముద్ర స్నానాలు చేస్తున్నారు. ఒక పక్క పోలీసులు కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. స్నానం ఆచరించిన వెంటనే భక్తులు బయటకు వచ్చి ఇసుకలో శివలింగం ఆకారంలో పెట్టి దాన్ని దీపాలు వెలిగించి పసుపు కుంకుమ పెట్టి ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha beach నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.